హాయ్ అండి. ఒక చేతి వేళ్ళు ఒక రకంగా ఉండవు. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. నాకేమన్నా బెండకాయ కూర ఇష్టం, మా వారికి అరటికాయ కూర ఇష్టం, మా అబ్బాయికి క్యారెట్ కూర ఇష్టం. సరే, ఇక రోజు ఈరోజు పొద్దున్నే లేచి ఒక పక్కన బెండకాయలు తరిగాను, ఒక పక్కన క్యారెట్లు తరిగాను, ఓ పక్కన అరటికాయలు తరిగాను. అయితే బెండకాయ కూర బాగానే వచ్చింది. అరటికాయ కూర కొంచెం చేద్దాం అనుకుని లాస్ట్లో చేద్దాం అనుకున్నాను. క్యారెట్ కూర కూడా బాగానే వచ్చింది. అయితే ఏమైంది, ఈ అరటికాయ కూర మాత్రం చేస్తుంటే కొంచెం నీళ్లు పైన చల్లాను వేపుడు చేద్దాం అనుకొని. దాంతో ఏమైంది, అది కొంచెం మెత్తబడిపోయి ఈ అంటుకుపోయింది. మావారంటారు, నువ్వేంటి నీకు నాకు ఇష్టమైన కూరని ఇలా చేస్తావు అని అంటారు. అట్లా ఎందుకు చేస్తామండి, మామూలుగా ఏ కూరలైనా బాగానే చేస్తాం కదా. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా? మాకైతే మాత్రం చేసిన కూర ఒక్క కూర ఒకరికొకరికి నచ్చదండి బాబు. ఒక ఒక కూర ఒకటి చేస్తే ఈ కూర ఎందుకు చేసావు, ఆ కూర చేయబోయావా అంటారు. ఆ కూర ఎందుకు చేసావు, ఈ కూర చేయబోయావా అంటారు. అందుకోసమని ఇవాళ మూడు కూరలు చేశాను. ఈ మూడు కూరలు చేస్తే మూడు చేస్తే మూడు ఎందుకు చేసావు, ఒకటొకళ్ళు వేసుకోరు, కనీసం టేస్ట్ కూడా చూడరు అనమాట. నా కూర నాకు ఇచ్చేస్తే నేను వేసుకుంటా అంటారు. అందుకని ఏం చేశాను, అందరికీ తలా కొంచెం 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 వేసా. వేస్తే అరటికాయ కూర పక్కన పెట్టేశాడు మా బాబు, ఏ బెండకాయ కూరనేమన్నా పక్కన పెట్టేశాడు పెట్టేశారు మావారు. నేనే ఇక నేనే మొత్తం అన్ని కూరలు మూడు కొంచెం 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 వేసుకొని నేనే తినాలి. ఇక వాళ్ళు మిగిల్చిన కూరలు నేనే తినాలి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలాగే జరుగుతుందా, లేకపోతే ఒకటే కూర చేస్తారా? అంటే అప్పుడప్పుడు వెరైటీగా ఇలా పప్పు పులుసు పచ్చడి లేకుండా ఇలా మూడు కూరలు చేస్తాను అన్నమాట.